అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అనవసరంగా లేనిపోని చిక్కుల్లో పడ్డారు. గతంలో చేసిన పొరపాట్లు ఇప్పుడు ఆయన తలకు చుట్టుకుంటున్నాయి. ఇక ట్రంప్ విషయానికి వస్తే స్వతహాగా సంపన్నుడు, మిలియనీర్ కూడా. చేతి నిండా డబ్బు ఉంది. తాను ఏ సుఖం కావాలనుకుంటే అది క్షణాల్లో వాలిపోయేది. వయసులో ఉన్నప్పుడు తన మిత్రుడు జెఫ్రీ ఎప్స్టైన్ ట్రంప్కు అమ్మాయిలను సరఫరా చేశాడని ఆరోపణలు ఉన్నాయి. ఇక జెఫ్రీ విషయానికి వస్తే కేవలం ట్రంప్కే కాదు, బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీ నుంచి అమెరికాకు చెందిన అత్యంత సంపన్నులకు మైనర్ బాలికను సరఫరా చేశాడని ఆరోపణలు ఎదుర్కొన్నాడు. ఇక కోర్టులో విచారణ తర్వాత జైలు శిక్ష పడి జైల్లోనే ఆత్మహత్య చేసుకున్నాడు జెఫ్రీ. ఇక జెఫ్రీ ఎప్స్టైన్ పుట్టినరోజు సందర్భంగా ట్రంప్ ఒక గ్రీటింగ్ పంపాడు. ఆ గ్రీటింగ్ ప్రస్తుతం దుమారం రేపుతోంది. దీని కూపీలాగిన వాల్ స్ట్రీట్ జర్నల్తో పాటు దాని యజమాని రూపర్ట్ ముర్డోక్ పై $10 బిలియన్ దావా వేశాడు ట్రంప్. వివరాలు ప్రత్యేక కథనంలో చూద్దాం.
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అనవసరంగా లేనిపోని చిక్కుల్లో పడుతూ ఉంటారు. గతంలో చేసిన పొరపాట్లు ఇప్పుడు ఆయన మెడకు చుట్టుకుంటున్నాయి. ఇక తాజాగా ఆయన వాల్ స్ట్రీట్ జర్నల్ మాతృ సంస్థ డోజోన్స్, దాని యజమాని రూపర్ట్ ముర్డోక్పై $10 బిలియన్ ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే సుమారు 85 వేల కోట్లకు పరువు నష్టం దావా వేశారు. మీ మీడియాలో తన పరువుకు భంగం కలిగించే వార్తలు రాస్తున్నారని ట్రంప్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తాను లైంగిక దాడులు చేసి ఆరోపణలు ఎదుర్కొంటున్న జెఫ్రీ ఎప్స్టైన్కు పుట్టినరోజు సందర్భంగా అశ్లీలమైన లేఖ రాసినట్లు వాల్‌స్ట్రీట్ జర్నల్ ఓ లేఖను ప్రచురించిందని, దీంతో తన గౌరవానికి భంగం వాటిల్లిందని ట్రంప్ పేర్కొన్నారు. తనపై అనవసరంగా బురద జల్లుతున్నారని, తాను 2003లో తన సంతకంతో బర్త్డే గ్రీటింగ్ను జెఫ్రీకి పంపించినట్టు వార్త ప్రచురించారు. పలు లైంగిక దాడుల కేసులో అరెస్టయ్యి శిక్షపడి జైల్లో ఆత్మహత్య చేసుకున్న ఎప్స్టీన్కు తాను అతని 50వ పుట్టినరోజు సందర్భంగా గ్రీటింగ్ పంపించినట్లు ఫేక్ న్యూస్ ప్రచురించారని వాల్ స్ట్రీట్పై చిందులు వేశారు ట్రంప్. ఇక అసలు వివాదానికి కారణం అమెరికాకు చెందిన జస్టిస్ డిపార్ట్మెంట్. ఈ కేసుకు సంబంధించిన జడ్జిని ఎప్స్టీన్కు చెందిన మెటీరియల్ అంతా బహిర్గతం చేయాలని కోరింది. దీంతో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఈ కేసును డీల్ చేసిన తీరుపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో ట్రంప్ తన social media fake news, fake article రాసిన ప్రతి ఒక్కరిపై చట్టపరంగా కోర్టుకు లాగుతానని, వాల్ స్ట్రీట్లో ప్రచురించిన ఆర్టికల్ పనికిరాని చెత్త అని మండిపడ్డారు. రూపర్ట్, అతని స్నేహితులు ఈ కేసుకు సంబంధించి ఎలాంటి సాక్ష్యాలు చూపిస్తారో దానికోసం ఎదురు చూస్తున్నానని ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు. ఇదిలా ఉండగా ట్రంప్కు వాల్ స్ట్రీట్తో పాటు ముర్డోక్తో గత కొన్ని దశాబ్దాల నుంచి సంబంధాలు కొనసాగుతున్నాయి. కొన్నిసార్లు మిత్రులుగా ఉంటే కొన్నిసార్లు శత్రువులుగా మారారు. ఇక ట్రంప్ గురించి వాల్ స్ట్రీట్లో ఆర్టికల్స్ ప్రచురిస్తే పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించారు.
ఇక ముర్డోక్కు చెందిన డోజోన్స్ వాల్ స్ట్రీట్ మాతృ సంస్థ అధికార ప్రతినిధి తాజా పరిణామాలపై స్పందించారు. తన రిపోర్టింగ్పై తమకు పూర్తి నమ్మకముంది. వార్త ప్రచురించే ముందు అన్ని పక్కాగా చూసుకున్న తర్వాతనే వార్తను ప్రచురిస్తాం. లేనిపోని కథనాలు అల్లి ప్రచురించం. ట్రంప్ పరువు నష్టం దావాను ఎదుర్కోవడానికి తాము సిద్ధంగా ఉన్నామని గట్టిగానే కౌంటర్ ఇచ్చారు డోజోన్స్ అధికార ప్రతినిధి. ఇదిలా ఉండగా ఆదివారం నాడు వాల్ స్ట్రీట్ యజమాని ముర్డోక్ ట్రంప్తో కలిసి ఫిఫా వరల్డ్ కప్ తిలకించారు. కాగా రూపర్ట్ ముర్డోక్ మీడియా మొగుల్, అతిపెద్ద మీడియా సామ్రాజ్యాన్ని నడుపుతున్నారు. ట్రంప్ను ప్రెసిడెంట్ చేయడానికి ముర్డోక్ కూడా తన వంతు కృషి చేశారన్న టాక్ ఉంది. ఇక ట్రంప్కు వాల్ స్ట్రీట్ జర్నల్పై ఆగ్రహం తెప్పించడానికి గల కారణాల విషయానికొస్తే, ట్రంప్ యువకుడిగా ఉన్నప్పుడు జెఫ్రీ ఎప్స్టైన్ అమ్మాయిలను సరఫరా చేసేవాడు. ఇద్దరూ మంచి మిత్రులు. అయితే జెఫ్రీ ఎప్స్టైన్ 50వ జన్మదినం సందర్భంగా ట్రంప్ పేరుతో ఉన్న ఒక లేఖలో నగ్నంగా ఉన్న ఓ యువతి ఫోటోపై టైప్తో కొన్ని లైన్లు రాశాడని, దాని తర్వాత మార్కర్ పెన్నుతో కూడా గీసినట్లు ఉందని వాల్ స్ట్రీట్ వార్తల్లో పేర్కొంది. ఇక నగ్నంగా ఉన్న మహిళ రూపురేఖల ప్రస్తావనతో పాటు గతంలో ఇద్దరి మధ్య చోటు చేసుకున్న శృంగార సంభాషణల గురించి కూడా ట్రంప్ జెఫ్రీని ఉద్దేశించి రాశారని, అయితే ఈ లేఖను మూడో వ్యక్తితో రాయించినట్లు ఉందని వాల్ స్ట్రీట్లో పేర్కొంది. అదే లేఖలో ట్రంప్ జెఫ్రీని ఉద్దేశించి జోక్ చేస్తూ ఎనిగ్మాస్ నెవర్ ఏజ్ అంటూ చివరగా a Paul is a wonderful thing, happy birthday, ప్రతిరోజు అద్భుతంగా ఉండాలి అని కోరుకుంటున్నట్టు ఆ లేఖలో ప్రస్తావించారు ట్రంప్. ఇక ట్రంప్ తాను ఈ లేఖ రాయలేదని ఖండిస్తున్నారు. కాగా ఈ లేఖను గురువారం నాడు వాల్ స్ట్రీట్ ప్రచురించింది. దీనిపై ట్రంప్ స్పందిస్తూ లేఖలో ఉన్నవి తాను మాట్లాడిన మాటలు కావు, తాను అలా మాట్లాడను, అలాగే తాను బొమ్మలు గీయలేను అంటూ తన వాదనను సోషల్ మీడియాలో వినిపించారు. ఇదిలా ఉండగా 2019లో జెఫ్రీ ఎప్స్టీన్కు చెందిన సెక్స్ ట్రాఫికింగ్కు సంబంధించి కోర్టులో జరిగిన ప్రతి వాద ప్రతివాదనలకు సంబంధించిన పత్రాలు కోర్టులోనే రహస్యంగా ఉంచాలని యుఎస్ జస్టిస్ డిపార్ట్మెంట్ గ్రాండ్ జ్యూరీని కోరింది. ఇదిలా ఉండగా గురువారం నాడు ట్రంప్ తన అటార్నీ జనరల్ పామ్ బోండీని వెంటనే జెఫ్రీకి సంబంధించిన రహస్య డాక్యుమెంట్లు విడుదల చేయాలని కోరారు. కోర్టులో జెఫ్రీ ఏం మాట్లాడారో బహిర్గతం చేయాలని ట్రంప్ ఆదేశించారు. దీంతో జస్టిస్ డిపార్ట్మెంట్ న్యూయార్క్లోని జడ్జిని అధికారికంగా జెఫ్రీ ఎప్స్టీన్కు కేసుకు సంబంధించి మెటీరియల్ విడుదల చేయాలని కోరింది. ఇక జెఫ్రీ విషయానికొస్తే 14 ఏళ్ల పసిపిల్లలను మాయమాటలు చెప్పి అమెరికాతో పాటు బ్రిటన్కు చెందిన సంపన్నుల వద్దకు పంపించాడన్న ఆరోపణలు ఎదుర్కొన్నాడు.
ప్రజా ప్రయోజనార్థం ఈ మెటీరియల్ బహిర్గతం చేయాలని జస్టిస్ డిపార్ట్మెంట్ న్యూయార్క్ జడ్జిని కోరింది. అలాగే ఈ కేసులో జెఫ్రీ సహచరి గిస్ లైన్ మాక్స్వెల్కు సంబంధించిన పత్రాల విడుదల చేయాలని కోరింది. ఆమెకు కూడా కోర్టు శిక్ష విధించింది. ఇక ఈ కేసులో శిక్ష అనుభవిస్తూనే జెఫ్రీ న్యూయార్క్ జైల్లోనే ఆత్మహత్య చేసుకున్నాడు. గ్రాండ్ జ్యూరీ కేసుకు సంబంధించి సాక్ష్యాలు ఇచ్చిన వారి భద్రతను దృష్టిలో ఉంచుకుని ఈ ఫైల్స్ అంతా చట్ట ప్రకారం రహస్యంగా ఉంచుతారు. ఒకవేళ ప్రజలు ఈ డాక్యుమెంట్లను చూడాలని ఒత్తిడి తెస్తే ప్రజా ప్రయోజనార్థం ఈ డాక్యుమెంట్లను బహిర్గతం చేయవచ్చు. మరి కోర్టు ఈ డాక్యుమెంట్లను విడుదల చేస్తుందా లేదా అనేది ఇప్పటికీ స్పష్టంగా తెలియడం లేదు. అలాగే ట్రంప్ మద్దతుదారులు శుక్రవారం ప్రజాస్వామ్యంలో అంతా పారదర్శకంగా ఉండాలంటే జెఫ్రీ కేసు వివరాలను బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు. కాలిఫోర్నియా గవర్నర్ పదవికి పోటీ చేస్తున్న చాడ్ బియాంకో ఎప్స్టెయిన్ ఫైల్ కేసును హ్యాండిల్ చేయడంలో ట్రంప్ విఫలమయ్యారు. మిలియన్ల కొద్దీ ఉన్న మద్దతుదారులను కూడా నిరాశ చెందారని అన్నారు. తమ వాదన ఎలా ఉందంటే మమ్మల్ని తెలివి తక్కువ వారిలా చిన్నపిల్లల్లా మాట్లాడుతున్నారని అనుకుంటున్నారని చాడ్ బియాంకో వాపోయారు. ఇక ట్రంప్ పరువు నష్టం దావాను సవాల్ చేస్తామంటోంది వాల్ స్ట్రీట్. మరి ఈ జెఫ్రీ ఫైల్స్ వెలుగు చూస్తాయో లేదో వేచి చూడాల్సిందే.